ఈరోజు నేను చామంతి మొక్క ఎలా పెట్టుకోవాలని వీడియోలో చూపిస్తున్నాను. ఇదైతే నాకు తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర నేను నిన్న తీసుకురావడం జరిగింది. అది వడిలిపోతుందని చెప్పేసి నైట్ అంతా వాటర్లో ఉంచాను. ఈరోజు పెట్టడం జరిగింది. దీన్ని ఫస్ట్ నేల దగ్గర మనం వాటర్ వేసుకుంటే ఆ నేల అనేది నాని చక్కగా లోపలికల్లా వెళ్తుంది, మొక్క కూడా త్వరగా బతుకుతుంది. అలా వాటర్ వేసేసుకొని నేను తవ్వుకున్నాను. తవ్వుకొని మనము ఎంత లోతు మొక్కకి వేర్లు ఎంత ఉన్నాయో అంత లోపల వరకు మనం సైజ్ చూసుకొని మట్టి బాగా తోమేయాలి. మట్టి అలా తోమేయడం వల్ల చక్కగా మనం మొక్క సరిగ్గా సరిపోతుంది. అలాగే దాంట్లో వాటర్ వేసుకున్న నైట్ అంతా ఉంచేసేయాలి. నెక్స్ట్ డే మనం ఏంటంటే మనం తీసుకున్న మొక్కని అక్కడ పెట్టేసుకుని చుట్టూరు మట్టితో పూడ్చుకోవాలి. అలా వేయడం వల్ల మొక్క చక్కగా త్వరగా బ్రతుకుతుంది. మనం మొక్కలు పూలు బయట కొనుక్కుని పెట్టుకోవడం కంటే మనం ఇంట్లో పెంచిన మొక్కలకి వచ్చిన పూలు పెట్టుకోవడం అనేది చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి. అలా ఎవరైనా మీలో ఉంటే వాళ్ళు కామెంట్ చేయండి. మొక్కలు మీరు కూడా పెంచండి. మొక్కలు పెంచడం వల్ల మనకే చాలా యూసెస్ ఉంటాయి. చక్కగా ఆక్సిజన్ కూడా మనకి బాగా వస్తుంది. ఎక్కడ చూసినా మొక్కలన్నీ అంతరించిపోవడం జరుగుతుందండి. అన్నీ తీసేసి అపార్ట్మెంట్స్ అని ఫ్యాక్టరీస్ అని అన్నీ చాలా నిర్మిస్తున్నారు. అందుకని చెప్పేసి మీరు మొక్కలు పెంచండి, వేరొకరికి కూడా చెప్పండి. Thank you so much and subscribe to.